ఎస్కేబిఎం స్కూల్లో పీఈటీగా చేస్తూ మన గుంటూరు నగరం నుంచి చాలామంది విద్యార్థులను జాతీయ స్థాయిలో క్రీడల్లో పాల్గొనే విధంగా చేసినటువంటి గొప్ప చరిత్ర ఆయనకుంది. అందువల్ల ఈయన్ని ఈరోజు మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. వారిని ఆనర్ చేసే కార్యక్రమం ఇప్పుడు మొదలవుతుంది. తర్వాత శివబాబు గారు ప్రైవేటు విద్యారంగంలో ఉండి, ప్రైవేటు రంగం అంటేనే పిన్నింటి శివబాబు గారు, ప్రైవేటు రంగం అంటేనే కమర్షియల్గా ఉంటుంది. ఈయన దగ్గర కమర్షియల్నెస్ లేదు. ఏదైతే విద్యార్థులు ఆయన చెప్పేటటువంటి భౌతిక శాస్త్రంలో సందేహాలు ఉన్నటువంటి విద్యార్థులకి స్వయంగా ఈయన ఇంటికి వెళ్ళి ఆయన వాళ్ళకి అవసరమైనటువంటి విజ్ఞానాన్ని అందించినటువంటి ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప క్వాలిటీని గుర్తించి వారిని ఈ సన్మానానికి ఎంపిక చేయడం జరిగింది.
ఫస్ట్ దండ కాదు, ఫస్ట్ శాలువా. ఎందుకంటే శాలువా
మాస్టర్ కొంచెం వెనక్కి జరగండి.
అది ముందుకి నీట్గా ముందు నుంచి
సార్ మోదుగులు గారు ఒకసారి పట్టుకోండి సార్.
కంగ్రాట్స్. దండేయండి.
పెద్దలు, ఆత్మీయులు మరి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు, వారు చెప్పినటువంటి సందేశంలో మరి విస్తృతమైనటువంటి సారాంశం ఉంది. ఇక ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరినీ ఆహ్వానించి ఈ విధమైనటువంటి అధ్యాపకుల యొక్క ఔన్నత్యాన్ని పెంచేటటువంటి కార్యక్రమం చేయడం అనేటువంటిది మంచి పరిణామం అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను. మరి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మరి కులం లేనటువంటి వాళ్ళు ఎవరున్నారు అని అంటే గురుకులం, అధ్యాపక కులం, ఈ రెండే ఉన్నాయి. వాళ్ళు దేశంలో మరి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి గుర్తింపు ఉన్నటువంటి వారు ఎవరయ్యా అంటే మరి టీచర్స్ మాత్రమే. కనుక ఆ టీచర్స్ గురించి ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అధ్యాపకులు విద్యార్థికి విలువైనటువంటి పాఠ్య గ్రంథం, టెక్స్ట్ బుక్ అండి, not guide. కాబట్టి అలాంటి అధ్యాపకుల్ని మరి పార్టీలో సన్మానించడం అనేటువంటిది మేము ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని, అభినందన తెలియజేస్తూ మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ.
ఎందుకంటే టీచర్స్కి no caste, no religion, no political parties.
ఇదే డైరెక్ట్ వాయిస్ మళ్ళీ మేము పెట్టిన అందుకని నువ్వు తీస్తున్నావా వాయిస్ తీసుకుంటావా?
వాళ్ళు ఈ భారతదేశం ప్రపంచం గర్వపడే విధంగా
డైరెక్ట్ వాయిస్ కోసం నువ్వు పేరు లేకుండా లోగో పెడతాను నేను డైరెక్ట్గా.
తీర్చిదిద్దేటువంటి గురువర్యులు వాళ్ళు. వాళ్ళకి అందరు విద్యార్థులు సమానమే. వారి పిల్లలు ఎవరైనా, వాళ్ళ దగ్గర చదువుకున్న పిల్లలు ఎవరైనా కానీ అభివృద్ధి చెందారంటే వాళ్ళకి అంతకంటే ఆనందం ఏముండదు. ఎందుకంటే ఒక్కొక్క గురువర్యులు సొంత పిల్లలే చాలా వాటిలో ఫెయిల్ అవుతారు. వారి దగ్గర చదువుకున్న పిల్లలు చాలా చాలా అభివృద్ధి చెందినప్పుడు వాళ్ళ పిల్లలు ఫెయిల్ అయ్యారనేటువంటి భావన కంటే కూడా నా దగ్గర విద్య సంపాదించిన నా శిష్యులంతా కూడా అభివృద్ధి చెందారనేటువంటి ఎంతో ఆనందం వాళ్ళ కళ్ళలో చూసాం.
మహేష్ ఫ్యాన్ ఆపు.
ఎందుకంటే ఈ రోజున భారతదేశంలో ఒక సైనికుడు కానీ, ఒక సైంటిస్ట్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక ఇంజనీర్ కానీ, ప్రపంచం గర్వించదగ్గటువంటి అనేక మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారు చేసినటువంటి యోధాను యోధులు మనకు ఉపాధ్యాయులు కొల్లలు కొల్లలుగా ఉన్నారు. వారిని ఈ రోజున మాదిరి శ్రీనివాసరెడ్డి గారు మరి నలుగురిని మంచి మంచి సబ్జెక్టులు, ఎందుకంటే ఈ రోజున ఏ స్కూల్ అయినా కానీ గ్రౌండ్ లేని స్కూల్స్ కనపడతా ఉన్నాయి. ఈ రోజున ఆటలాడిచ్చేటువంటి టీచర్ను కూడా ఎంచుకున్నందుకు శ్రీనివాసరెడ్డి గారిని ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు శరీర సౌష్ఠవం లేనటువంటి విద్యార్థులు చాలామంది చూస్తున్నాం. చాలామంది 99 మార్క్స్ వస్తాయి కానీ బయటికి వెళ్ళి మరి ఏది కొంచెం గేమ్స్ ఆడలేని పరిస్థితి ఉంది. అందుకని ఈ రోజున ఈ గురువర్యుల్ని సన్మానించుకోవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అది కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన. ఎందుకంటే is a voracious reader. రోజుకి 18 గంటలు చదివేటువంటి ప్రొఫెసర్ ఈరోజు భారతదేశంలో ఎవరు ఉన్నారంటే ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఎందుకంటే హిట్లర్ కూడా ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వాల. ఓన్లీ ఆయనకి మనిషి 18 గంటలు చదివేటువంటి నాలెడ్జ్ ఉంది, ఆయనతో నేను మాట్లాడాలి, కూర్చోవాలనేటువంటి భావంతో ప్రపంచంలో పేరు సంపాదించిన ఆయన. అది కూడా భారతదేశంలో వీళ్ళందరూ కూడా ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మనకెంతో చాలా గర్వంగా ఉండేది. వీళ్ళందరూ కూడా చాలా విలువలతో కూడినటువంటి రాజకీయాలు. ఈరోజు రాజకీయాలు చూసుకుంటే ఇటువంటి గురువర్యులు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ సబ్జెక్టులు బోధించడం కాదు, భారతదేశంలో మంచిని కోరేటువంటి రాజకీయ నాయకులు కూడా తయారు చేసినటువంటి బాధ్యత ఈరోజు గురువర్యుల భుజస్కంధాల మీద ఉందని చెప్పుకునే గుర్తు చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రతి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, ఇంజనీర్లని, డాక్టర్లని చదువుతున్నారు తప్పితే నేను రాజకీయ నీతిని చదివి రాజకీయంలోకి రావాలి, ఈ భారతదేశంలో మంచి కళ్ళగన్నటువంటి గాంధీ కళ్ళగన్నటువంటి భారతాన్ని పెంపొందించాలనేటువంటి దానికి కూడా మరి మనం కొంతమందిని చెప్పాలి. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ, నేను పిల్లల్ని అడిగినప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పిల్లల్ని అడిగినా కూడా ఎవరు కూడా నేను రాజకీయాలు రావాలని అనుకోవట్లా. అందుకని ఈ రోజున రాజకీయాలకు రావాల్సిన బాధ్యత మరి గురువర్యులను తయారు చేసేటువంటి సైనికులను కూడా తయారు చేసే బాధ్యత మీ మీద గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు మీ నలుగురు దాదాపు సత్యనారాయణ గారు, మా గురువు గారు డిహెచ్ఆర్ అండ్ ఎంసీఎంఆర్, ఎందుకంటే గొర్రెల హనిమిరెడ్డి, మెట్టు చిన్నమల్లారెడ్డి గారు, ఎందుకంటే శ్రీనివాసరెడ్డి గారు రెడ్డి కాలేజ్ అంటున్నారు, రెడ్డి కాలేజ్ కాదు, దాతలు గొర్రెల హనిమిరెడ్డి గారు, ఆయన పిల్లలు లేరు, ఆయన దత్తత తీసుకొని ఆ రోజు 100 మందిని దాదాపు 200 మందిని పిల్లల్ని చేర్పించి ఆయనకు ఉన్నటువంటి 4 లక్షల రూపాయల డబ్బులు ఆ రోజు ఇచ్చాడు. మెట్టు చిన్నమల్లారెడ్డి గారు దాదాపు భూమిని దానం చేశారు. వాళ్ళంతా మహానుభావులు. ఎందుకంటే ఈరోజు 10 తరాలు సరిపడే పిల్లలకు సంపాదించేటువంటి జబ్బు ఉన్నటువంటి తల్లిదండ్రులు చూసాం. కానీ ఈ రోజున విద్యని ప్రేమించేటువంటి దాతలు ఉన్నారంటే నిజంగా వాళ్ళందరినీ హర్షించాలి, వాళ్ళందరినీ నమస్కరించాలి. అందుకని అటువంటి కళాశాలలో నాకు విద్యను అభ్యసించినటువంటి మా తెలుగు మాస్టారు సత్యనారాయణ రెడ్డి గారికి, తర్వాత సత్యనారాయణ గారి గురించి నేను ఎప్పుడూ పరిచయం కాలేదు, బట్ మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది నాకు అర్థమైంది. ఆయన గోరంట్ల స్కూల్లో చెప్పారు, నిన్న చెప్పారు, అడిగాను సత్యనారాయణ గారు అని. మరి దాదాపు ఆయనకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అట్లాగే మా రాజేంద్ర గారు ఎస్కేబిఎం మా అప్పిరెడ్డి ఈ రోజున కూడా మంచి సౌష్ఠవంతో ఉన్నాడంటే ఆయన్ని నేర్పించినటువంటి ఎస్కేబిఎం స్కూలులో మరి ఈరోజు పీటీ టీచర్గా ఉన్నారు వారికి. అలాగే మా సోదరులు పిన్నెట్టి శివబాబు గారికి ఈ రోజున మరి ఆయనకి సన్మానం చేయడం నలుగురు, మరి మాజీ ఏసీ కళాశాల ప్రిన్సిపాల్ ముత్యం గారు రావటం, ఇక్కడ అనేక మంది మా పురుషోత్తం రావటం అందరికీ ఆనందదాయకంగా ఉంది. బట్ ఒకటే నేను అంటున్నాను, ysrcp పార్టీ కార్యాలయంలో చేసినా కూడా ఇది పార్టీలకు సంబంధం లేనటువంటి సన్మానం. ఎందుకంటే మా పార్టీ ఇనిషియేషన్ తీసుకుంది, కానీ వీళ్ళల్లో కూడా మంచి నైపుణ్యాన్ని ఇచ్చాం. డెఫినెట్గా రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. దాదాపు ఇటువంటి టీచర్లందరినీ కూడా భావితరానికి ఇంకా మంచిగా పనిచేసేటువంటి ఈ సన్మానం ఏంటంటే వాళ్ళకు ఒక టానిక్.
రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ పాఠాలు చెప్పేటటువంటి భావన, వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ మంచితనాన్ని, వాళ్ళ ఎఫిషియన్సీని గుర్తుపెట్టుకున్న రోజు. అందుకని డెఫినెట్గా ఈ భూమి ఉన్నంతకాలం మీలాంటి గురువులు ఉంటారు, మాలాంటి శిష్యులు ఉంటారు. నిరంతరం నేర్చుకునేటువంటి ప్రక్రియలో మేము ఈ రోజున మిమ్మల్ని అందరినీ గర్వంగా సన్మానించుకున్నాం. డెఫినెట్గా కీప్ it up. మీ యొక్క విద్యార్థులు ఈ భారతదేశాన్ని ప్రేమించేటువంటి మనుషులైతే చాలు, అటువంటి ప్రేమని, అటువంటి ఉత్తేజాన్ని మీరు నింపాలని చెప్పి కోరుకునేది.